తీరా శుభలేఖలు అచ్చు వేయించి ఊరంతా పనిచేశాక ఇలా కొంప ముంచిపోయాడు. ఇప్పుడు నా బిడ్డ బతికేం కాను.
నీ బిడ్డకే కనీసం నీ కళ్ళెదురుగైనా ఉంది. నా జాకీ వాడి అయిపు అజాలేదు. చేతిలో కానీ లేకుండా కట్టుబట్టలతో వెళ్ళాడు. ఎక్కడున్నాడో, ఎలా బతుకుతున్నాడో.
వాడికే మగరాయుడు, ఎలాగైనా బతకగలడు. ఏదైనా ఆపదొస్తే వెనక నువ్వు ఉన్నావు కొండంత ఆస్తితో. వాడి కోసం డబ్బుని చిత్తకాగితాల్లా వెదజల్లగలవు. ఇప్పుడు నా పిల్ల బతికేం కాను. దాన్ని ఎవడు పెళ్లి చేసుకుంటాడు?
ఎవడి కోసం జాకీని చీకొట్టిందో వాడిని అడుగమ్మా.
అన్నయ్య, లేనిపోయి నిందలు వేయకు. అదేం చీకొట్టలేదు, అన్యం పుణ్యం తెలియని పసిపిల్ల.
అందుకనే నీలా బుకాయించకుండా నిజం చెప్పింది. బుద్ధి తక్కువ పనిచేసింది నువ్వు. దాన్ని అడగకుండా, మాట అయినా చెప్పకుండా నాతో అబద్ధం చెప్పి శుభలేఖ అచ్చుయించావు. వాడిని అడిగితే మీ ఇష్టం డాడీ అన్నాడు. దాన్ని అడగకపోవడమే నా తెలివి తక్కువతనం. అందుకే ఇప్పుడు అనుభవిస్తున్నాను.
అన్నయ్య, వెతికించు, పేపర్లో వేయించు, చెవి పట్టు లాక్కొచ్చి పెళ్లి జరిపించు.
అది జరగని పని.
అన్నయ్య.
Good morning daddy. Hi Rakhi, bye.
ఏమయ్యో, సద్దివాళ్ళం తిందు గానీ రా.
అంటే సర్దివాణం. ఆహా, breakfast. Good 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 good. ఇది పెట్టండి పెట్టండి.
ఈ వేళ కాకులు తిను, రేపు సత్తుపళ్ళెం కొంటాను.
All right all right. ఇదేంటి?
జొన్నకూడు.
జొన్నకు డు.
తిన్నైనా ఒంటికి మంచిది.
అవును, పొద్దున్నే టిఫిన్కి ఇడ్లీ గిడ్లీ ఆమ్లెట్ గిమ్లెట్ పెసరట్ గిసరట్ ఏముండవు?
చేస్తాంగా, సంక్రాంతికి సంవత్సరానికిను.
ఏడాదికోసారి రెండు షార్లు.
రెండు సార్లు.
ఓ నో చట్నీస్. అదే నంజుకోవడానికి కాస్త ఉప్పు ఉప్పుగా కారం కారంగా.
ఇదిగో బాబు నంచుకో.
ఓహో, చట్నీ. ఆ టిఫిన్లో నంజుకోవడానికి కదా, లేకపోతే చప్పగా ఉంటుందండి.
అదేమిట్రా ఇంకా కన్నీళ్ళు? మళ్ళీ మిరపకాయ కొరికావా?
మిరపకాయ కాదమ్మా, మిఠాయి అంటూ కొరికాను. అందుకే.
బాగుంది. ఇటు సైడ్ ఓకే, మరి అటువైపు
సార్, అటు కదండి. ఒక నిమిషం, ఒక నిమిషం. బఫెలో గారు,
She buffalo.
I'm sorry, she buffalo గారు, please turn that side, please turn that side. Sir, మీరు టర్న్ అయ్యట్లేరు, మనమే టర్న్ అవుదాం.
ఓకే, అలాగే.
That's good sir. Yes sir, yes. కొంచెం పైన సార్. అదే లెవెల్ సార్, అదే లెవెల్ సార్. కొమ్ముల మీద, కొమ్ముల మీద, కొంచెం కింద, కింద. బా, ఏం కొడుతున్నారు సార్?
ఒరేయ్, నిన్ను నిన్ను ఎరా మిస్చివస్ ఫెలో, నువ్వు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం, నేను పనులు చేయడం ఏమిట్రా?
నాకు కొడుతున్నారండి సార్. సార్
ఇదిగో దాని శిక్ష ఏమిటో తెలుసా? ఇంట్లో ఉన్న బట్టలన్నీ నువ్వే వెతకాలి.
మీరు కూడానా?
ఆ ఉతకాలి.
రామా రామా రామా. ఈ మహానుభావుడు నా మిలిటరీ వాళ్ళు ఎందుకు వదిలేశారు? ఇప్పుడు బాధపడింది.
ఆ గొడుగు ఎలాగే నేను పట్టుకుంటాను. మరి కర్ర కుర్చీ మీద కూర్చున్నావంటే నువ్వు పెడుతుంది కదా, సోఫా తెచ్చి కూర్చోలేకపోయావా? ఉతకడానికి వాటంగా ఉంటుంది.
ఏం పర్వాలేదండి, ఇది కూడా బాగా. బాబాయ్ sorry sir, attention sir. Sir, పొద్దున్నే కొబ్బరి తోటలోకి వెళ్ళాను, ఏడు వందల యాభై కాయ దింపించాను. ఆ మాగాణంలోకి వెళ్ళాను, పాతిక బస్తాలు దింపించానండి. అవి ఇవి కూడా కలిపి పట్టణానికి లారీ ఖాళీగా వెళుతుంటే దాన్ని ఆపరేటివ్ మాట్లాడి పంపించానండి. పోతే రేట్ ఎట్టాకు తమ మాట్లాడుకుంటారు కదా అని అమ్మాయి గారి చేత ఆ పట్టణం షావుకారికి చీటీ రాసి పంపించానండి.
ఓ
కూడా వెళ్ళమని మన బండగున్నా లేదండి, ఆయన పురమాయించారండి.
ఒక్క పూటలో ఇంత పని ఎలా చక్క పెట్టేశావరా?
ఏదో తమ ఆశీర్వాదం.
అది సరే, షూట్ చేస్తానన్నా బండగొన్న ఊరు పొలి మేర దాటడు, వాడికి ఎలా కళ్ళెం వేసావరా?
భలేవారండి, మీకే కళ్ళు వేయగలేదు వాడలెక్క.
What,
sorry sir, కళ్ళు మీకా సార్, మీ గుర్రానికి.
మొత్తానికి నువ్వు అసాధ్యుడురా. నువ్వు నాకు బాగా నచ్చావురా.
నువ్వు కూడా నాకు నచ్చావురా. సారీ సార్, ఇది అంజిగాడు అనుకున్నాను సార్.
గన్నెక్కడా?
Sorry sir.
అమ్మా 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 అమ్మో అమ్మో, ఒళ్ళంతా హోనమైపోయింది. ఈ పల్లెటూరు పనులు ఏం చావలేను బాబు. ఇదిగో ఇక్కడ యాపిల్ జ్యూస్ లాంటిది ఏమైనా దొరుకుతుందా?
జ్యూసు లేదు గీసు లేదు, కాసేపు ఆగు, అమ్మ అన్నం పట్టుకొస్తుంది.
కాసేపా ఆకలి వస్తుంటే. అవును, టైం ఎంత అయింది?
పన్నెండు.
అదేంటి పైకి చూసి పన్నెండు అంటున్నావు? ఆకాశంలో నీ బాబు ఏమైనా గడియారం అలాడి తీశాడా?
అంతేగా, పొద్దున్న తూర్పు కొండలో సూర్యుడు పొడిస్తే ఆరు, ఆకాశంలో నడినేటి మీదకొస్తే సరిగ్గా పన్నెండు, సాయంకాలం పడమటి కొండలోకి జారిపోతే ఆరు.
ఆహా ఆహా, అట్టాగా. అవును, మరి నాకు తెలియకడుగుతాను, ఎంత బ్రహ్మాండమైన గడియారం ఆ బ్రహ్మదేవుడు కనిపెడితే మరి సిటీలో అందరూ ఏంటి సిటిజన్లు సీకులు కడుగుతారు పిచ్చి ముండా కొడుకులు. ఏందబ్బా ఇది?
దాన్ని ఏనుగంటారు.
ఆ మాత్రం తెలుసులే బాయ్. కాకపోతే దీనికి ఐదు కాళ్ళు ఉన్నాయేమిటా అని ఆలోచిస్తున్నాను.
ఆ కాలు పేరు తొండం. దండం పెట్టు, దీవిస్తుంది.
పర్వాలేదు, నేను ఎక్కడి నుంచి దండం పెడతాను. నమస్తే గురు.
భయం ఎందుకు?
రాయ్, నాకేం భయం రా, కరెంట్ కరెంట్ అన్నీ తెలుసు మనకు.
మరింకే రా.
ఆ సంగతి దానికి తెలియదుగా, అందుకని. తీసుకో గురు.
మొక్కు. ఏయ్, ఆ ఏనుగుని ఇలా తీసుకురా,
తీసుకురా.
తీసుకురా, తీసుకొచ్చి నా కాళ్ళకి మొక్కమను. సుబ్బయ్య ముద్దు చెప్పి చావే, లేట్ అవుతుంది.
అమ్మా చిత్తం మహాప్రభు, మొక్కమనమయ్యా.
అమ్మాయి గారికి అజ్ఞానం ఉండొచ్చు, నీ బుద్ధి ఎక్కడ సచ్చిందయ్యా?
అది వచ్చిందే
దేవుణ్ణి మొక్కమంటావా?
ఆ కబుర్లన్నీ గట్టి పెట్టాయి. ఐదు పైసలు వేస్తే నెత్తి మీద తొండ పెట్టింది. ఐదు రూపాయలు ఇస్తాం కాలు మీద పెట్టమను, అదంతే.
తప్పయ్యా, కళ్ళు అవుతాయి. ఈ ఏనుగులో దేవుడు ఉన్నాడు, మనిషి కాళ్ళకు మొక్కటమా?
అయ్యయ్యో, ఇది దేవతాకాలయ్యా. అయినా దేవుడు నీలో నాలో లేడు, అమ్మాయి గారిలో మనకన్నా ఎక్కువ ఉన్నాడు. మొక్కమనా?
మొక్కమను. అరే అమ్మగారు ఐదు వందలు ఇప్పిస్తారా? మొక్కించు పాపం.
నీ బాబు సొమ్మేం పోయా, రేటు పెంచేస్తున్నావు.
అరే నీ తాతగారి సొమ్మేం పోయింది బే, అమ్మగారి దగ్గర ఇప్పించు పాపం.
సరే ఇస్తారని చెప్పు.
సావులు ఐదు వందలు ఇస్తారట, ఐదు వందలు. కాస్త దయించు, పిల్లలు కదా.
ఇదిగో స్వాములు, ఈ బేరాలు ఎందుకని ఆఖరి మాట, ఐదు వేలు ఇస్తారంట, ఆశీర్వదించు.
నోరు మూసుకోమను సుబ్బయ్య, లేకపోతే పళ్ళు రాలగలవు. తీసుకురా, ముఖించు.
సుబ్బయ్య, ఆ మావట వాణ్ణి ఏనుగుని కొనేసి మన గుమ్మలో కట్టే ఇంకో గంటలో తేవాలి, లేదా కొరడతో చీల్చి చెండాడి పారేస్తాను.
అలాగేనమ్మా.